విక్టరీ మధుసూదనరావు గారి ఒక అధ్యాయం ఉంటుంది, అది ఆయనకి మరణం లేదు. ఆయన ఇందాక విక్టరీ ఎటర్నల్ అన్నారు వారి మనవరాలు. అటువంటి మధుసూదనరావు గారు మా Yuvakalavahini కూడా చాలా ఆత్మీయులు, మమ్మల్ని అభిమానించేవారు. ఎన్నో సభలకు విచ్చేశారు వారు. వారు చనిపోయినప్పుడు, వారు బెడ్ రిడన్ అయినప్పుడు మేము చాలా బాధపడ్డాము. వారికి సంస్మరణ సభ చేయాలని ఆయన ఎన్నో చిత్రాలు, మేము ఒక సంతాప సభ చేస్తే అది సంక్షిప్తంగా ఉంటుందని ఈ సభ మేము ఏర్పాటు చేశాం. ఎన్నో సినిమాల్లో ఆయన అద్భుతమైన గీతాలని గాయని గాయకులు ఆలపిస్తూ వారిని సంస్మరించుకుంటూ ప్రఖ్యాత వారితో పనిచేసినటువంటి ప్రముఖుల్ని ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి, Raghupati Venkayya Award గ్రహీత VB Rajendraprasad గారికి, వారి శిష్యులైనటువంటి పి చంద్రశేఖర్ రెడ్డి గారికి, వారిని మామయ్య అని పిలిచే తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ టి Chalapati Rao గారికి, Geetanjali గారికి, జీవి నారాయణరావు గారికి, అలాగే డాక్టర్ రామ్ గారికి, జి జయప్రకాష్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా నేను ఆహ్వానిస్తే విచ్చేసినటువంటి డాక్టర్ సిఎం ప్రసాద్ గారికి, అలాగే పరుచూరి హనుమంతరావు గారికి, గుండు హనుమంతరావు గారికి, మీ అందరికీ, మీడియా వారికి, ఛానల్స్ వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వెంటనే అద్భుతంగా గానం చేస్తున్నటువంటి చంద్రతేజ, వికే దుర్గా, పద్మశ్రీ వివి రామారావు, మంచి వ్యాఖ్యానం అందిస్తున్న ఎస్వి రామారావు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రెండవ భాగం కార్యక్రమం, అలాగే వి మధుసూదనరావు గారి తనయులు ఇద్దరు ఇక్కడికి విచ్చేశారు, వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వెంటనే ఈ రెండవ భాగం సంగీత కార్యక్రమం ప్రారంభిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.